అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు కొత్త విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, కృష్ణపక్షము, పితృపక్షాల్లో ఈరోజు 5వ రోజు పంచమి, భరణి నక్షత్రం ఉంది. రాహుకాలం మనకు 10:30 నుండి 12 గంటల వరకు ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ భరణి నక్షత్రం రోజు ఎట్లాంటి శుభ కార్యక్రమాలు చేయరాదు. మనకు పరమపదించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు మన వాళ్ళే కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా ఈరోజు చేయాల్సినటువంటి పిండ ప్రదానాలు, దానాలు, సాహిత్యాలు ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇవ్వడం వల్ల పితృదేవతలు మన కడప ముఖద్వారం దగ్గర కావలిగా ఉంటారు. వీడు నాకేమైనా మరి ఈరోజు ఏదైనా పితృకర్మ చేస్తాడా అని మన పెద్దలు మన ప్రధాన గడప ముందు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా పితృకర్మలు ఆచరించండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఉదయం లేవగానే ఏం చదవాలి? మనం నిన్న హరియాష్టకం గురించి తెలుసుకున్నాము. ఈరోజు వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనం జగద్గురు అయినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ప్రార్థన అంటే అష్టకం చదవాలి, కృష్ణాష్టకం చదవాలి. చదివితే ఏమవుతుంది? మనం 84 కోట్ల జన్మలలో చేసుకున్నటువంటి పాపరాశి దగ్ధమవుతుంది. ఎలా దగ్ధమవుతుంది? ఒక రూము నిండా కూడా మనం ఒక దూదిని నింపి ఒక చిన్న నిప్పురవ్వ వెలిగిస్తే ఆ దూది, ఆ రూములో ఉన్న దూదంతా ఎలా కాలిపోతుందో మన 84 కోట్ల జన్మల్లో ఉన్న పాపరాశి అంతా కూడా ఈ ఒక్క కృష్ణాష్టకం చదవడం వల్ల దగ్ధమైపోతుంది. తప్పకుండా అందరూ ఉదయము కృష్ణాష్టకం చదవండి. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతురుద్ధాయ ఎప్పటే కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. మరొక విషయం గురించి రేపు తెలుసుకుందాం. జ్ఞానప్రదీపం అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.